నందివెలుగు తెనాలి నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఒకప్పుడు త్రిలింగ క్షేత్రంగా పేరు పొందిన గ్రామం నందివెలుగు. త్రేతాయుగంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఈ నందివెలుగు ఉంది. అగస్త్య మహర్షి తపస్సు చేసిన భూమి ఈ ప్రాంతం. శివభక్తుడిగా ఇక్కడ ఆలయం నిర్మించారు అగస్త్య మహర్షి. నందీశ్వరుడు కొమ్ముల నుండి వెలుగు వచ్చే గ్రామం కాబట్టి నంది వెలుగైందని కొన్ని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే నంది వెలుగు వ్యవసాయదారులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు, రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. తెనాలికి దగ్గరలో ఉండటం వల్ల కూడా ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. మనం నందివెలుగు మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, ఒక ప్రైవేట్ బ్యాంకు ఉంది, సాయి క్షేత్రం ఉంది, జనసేన కార్యాలయం ఉంది, మసీదు ఉంది, చర్చి ఉంది. అన్నిటికి మించి నంది సాగర్ కూడా ఉంది, చెరువు ఉంది. ఈ విధంగా గ్రామం అయినప్పటికీ కూడా అన్ని అవకాశాలు, అన్ని సదుపాయాలు ఉన్నాయి నంది వెలుగులో. ముస్లింలకి మసీదు ఉంది, జెండా చెట్టు ఉంది, చర్చి ఉంది, దుర్గాదేవి ఆలయం ఉంది, శివాలయం ఉంది. దుర్గాదేవి ఆలయం ఉండటం వల్ల నంది వెలుగు మరింత ప్రాచుర్యంలోకి వచ్చిందని చెప్తున్నారు. అగస్తేశ్వర స్వామి ఆలయం ఉంది, సీతారామస్వామి ఆలయం ఉంది. ఈ విధంగా రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. ఈ ఊరు నుంచి, నందివెలుగు నుంచి తెనాలికి ఎక్కువ రాకపోకలు సాగిస్తూ ఉంటారు. తెనాలికి వెళ్తూ ఉంటారు, గుంటూరుకు వెళ్తూ ఉంటారు, విజయవాడ వెళ్తూ ఉంటారు చాలామంది రైతులు, ఉద్యోగస్తులు. కన్నెగంటి సూర్యనారాయణమూర్తి ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు ఈ నందివెలుగు గ్రామవాసి అని చెప్తారు. బాల సాహితీవేత్తగా పేరు పొందిన అలపర్తి సుబ్బారావు కూడా ఈ నందివెలుగు వాస్తవులని చెప్పవచ్చు. ఎందరో మహనీయులు, ఎందరో మహానుభావులు ఈ నందివెలుగులో జన్మించారని చెప్తారు. ఏదైనా సరే నందివెలుగు తెనాలికి సమీపంలో ఉండటం వల్ల, కంచర్లపాలెనికి ప్రక్కనే ఉండటం వల్ల కూడా మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు. తెలుగుదేశం ఉన్నారు, జనసేన ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా వెళ్ళాలని చెప్తున్నారు. గతంలో కొన్ని రోడ్లు వేశారు, కొన్ని ఈ శివారు ప్రాంతంలో కొన్ని రోడ్లు కలపాలని, చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు కూడా విస్తరణ చేయాలని కూడా కొంతమంది ఇక్కడ రైతులు చెప్తున్నారు. కొన్ని రోడ్లు గుంతలమయంగా కనిపిస్తున్నాయి. ఆ రోడ్లు కూడా పునర్నిర్మాణం చేయాలని, మరమ్మతులు చేయాలని కూడా చాలామంది ఇక్కడ చెప్తున్నారు. సాయి క్షేత్రం కూడా ఇక్కడ విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ నందివెలుగులో ఆర్యవైశ్య కళ్యాణ మండపం ఉంది, కోటక్ బ్యాంక్ ఉంది, నంది సాగరు ఉంది, చెరువు ఉంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో చైతన్యవంతమైన ప్రజలు ఉన్నారు, అభ్యుదయ రైతులు ఉన్నారు, శ్రామికులు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, ఉద్యోగం చేసే ఉద్యోగస్తులు ఉన్నారు. నిత్యం tenali పరిసర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులు కూడా ఈ నందివెలుగు నుంచి రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇది నందివెలుగు మెయిన్ రోడ్డు చూడండి. నందివెలుగు మెయిన్ రోడ్ సెంటర్ నుంచి మనం tenali వైపుగా వస్తున్నాం అనమాట. మెయిన్ రోడ్ సెంటర్ ఇది సెంటర్. ఇక్కడ అన్ని పార్టీల వారు కనిపిస్తూ ఉంటారు. రాజకీయంగా చైతన్యవంతమైన గ్రామంగా చెబుతూ ఉంటారు నందివెలుగు. తెనాలికి కుడిభుజంగా ఉండే గ్రామంగా చెబుతూ ఉంటారు చాలామంది. అంటే ఎక్కువ మంది రైతు సోదరులు tenali పరిసర ప్రాంతాల్లో ఉన్నారు. నందివెలుగు రైతులు అభ్యుదయ రైతులుగా ముందుకు వెళ్తూ ఉంటారనమాట. మంచి పంటలు పండిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. జనసేన కార్యాలయం చూడండి. ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కడ చూసినా సరే వ్యవసాయ పనులు కనిపిస్తూ ఉంటాయి మనకి. వరి ఎక్కువగా పండుతూ ఉంటుంది, కాయగూరలు కూడా పండిస్తూ ఉంటారు ఈ నందివెలుగు పరిసర ప్రాంతాల్లో, ఇక్కడ పొలాల్లో. ఆ మెయిన్ రోడ్ నుంచి నందివెలుగు ఊళ్ళోకి ఆటో సదుపాయం కూడా ఉంది. తెనాలికి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి దాదాపు ప్రతినిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు ప్రజలు, రైతులు, ఉద్యోగస్తులు. ఏదైనా సరే ఒక చరిత్ర గల గ్రామంగా చెప్పుకుంటారు నందీశ్వరాలయం. నంది సాగర్ చూడండి, చెరువు. ఒక ప్రాచీనమైన చరిత్ర గల ఈ గ్రామాన్ని నంది కొమ్ముల నుంచి వెలుగు వచ్చిన గ్రామంగా, నంది వెలుగుగా చరిత్రలో చెబుతూ ఉంటారు. అందువల్లే నంది వెలుగైందని కూడా చెప్తూ ఉంటారు. ఏదైనా సరే ఇక్కడ అన్ని పార్టీల వారు ఉన్నారు, అభ్యుదయ రైతులు ఉన్నారు. తెనాలికి సమీపంగా ఉండటం వల్ల అభివృద్ధి చెందుతుంది. ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంది. కొన్ని రోడ్లు సదుపాయాలు కూడా లేవని చెప్తున్నారు. ఆ రోడ్లు కూడా భవిష్యత్తులో ఇక్కడ ప్రజాప్రతినిధులు పట్టించుకొని ఈ రోడ్లు వేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఏదైనప్పటికీ నందివెలుగు మరింతగా ముందుకు పయనించాలంటే నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వెంటనే సమస్య మీద స్పందించినట్లయితే ఎలాంటి సమస్యలు ఉండవని కూడా చెప్తున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు ఉన్నారు, మెకానిక్లు ఉన్నారు, వ్యవసాయ కార్మికులు కనిపిస్తున్నారు. ఎక్కువ రైతులు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూడండి, ఎంట్రన్స్లోనే, నందివెలుగు ఎంట్రన్స్లోనే ఈ వంతెన ప్రక్కనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది. ఇటు నుంచి మనం ఎడంచే లెఫ్ట్ తీసుకున్నట్లయితే tenali వెళ్ళిపోతాం. కుడిచే లెఫ్ట్ తీసుకున్నట్లయితే, కుడి రైట్ తీసుకున్నట్లయితే మంగళగిరి వెళ్ళిపోతాం అనమాట. ఎడంచే లెఫ్ట్ తీసుకున్నట్లయితే చెక్ పోస్ట్ సెంటర్ అంటారు, ఇది చెక్ పోస్ట్ సెంటర్. ఎడంచే వెళ్ళినట్లయితే మనం తెనాలి వెళ్ళిపోవచ్చు, tenali. కుడివైపుకి వెళ్తే మంగళగిరి మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు. Check post junction, Nandivelugu centre. మనం ప్రస్తుతం tenali వైపుగా వెళ్తున్నాం అనమాట. చెక్ పోస్ట్ సెంటర్ tenali వైపు వెళ్తున్నాం. ఇటుగా 4 కిలోమీటర్లు వెళ్ళినట్లయితే tenali వచ్చేస్తుంది. ఇక్కడ కూడా తారు రోడ్లు వేస్తున్నారు, మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. నందివెలుగు tenali.